Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. నెల్లూరు జిల్లా కావలి,బోగోలులో రైల్వే ఫ్లైఓవర్లు, బ్రిడ్జిలు, అండర్ పాస్ నిర్మాణాలపై వేగం పెంచిన ఎమ్మెల్యే దగుమాటి వెంకటకృష్ణారెడ్డి రైల్వే ఉన్నతాధికారులతో కావలి,బోగోలు ఫ్లైఓవర్ బ్రిడ్జిలు, అండర్ పాస్ ప్రాంతాలు పరిశీలన చేశారు. జోరు వానలో సైతం కొనసాగుతున్న M L A South Central Railway senior divisional engineer K D S కృష్ణతో కలిసి పర్యటన చేశారు. బోగోలు ప్రధాన రైల్వే గేట్పై ఫ్లైఓవర్, కుమ్మరిగుంట రైల్వే గేట్ వద్ద అండర్ పాస్ నిర్మాణం చేపడుతున్నామని, ప్రజల ఇబ్బందులను దృష్టిలో పెట్టుకుని త్వరితగతిన రైల్వే గేట్ సమస్యలు తీరుస్తామని, దక్షిణ మధ్య రైల్వేకు చెందిన సీనియర్ డివిజనల్ ఇంజనీర్ స్థలాల పరిశీలనకు వచ్చారని, స్థానిక ప్రజలు వారి సమస్యలను సీనియర్ డివిజనల్ ఇంజనీర్ అధికారి దృష్టికి తీసుకెళ్లారని, త్వరలో డిపిఆర్ తయారు చేసే అనుమతులకు పంపిస్తామని తెలియజేశారు. కొద్ది రోజుల క్రితమే రైల్వే డిఆర్ఎంని కలిసి మన ప్రాంత సమస్యలు వివరించానని, దక్షిణ మధ్య రైల్వే అధికారుల పనితీరు చాలా వేగవంతంగా ఉందని, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి సహకారంతో నియోజకవర్గంలోని అన్ని రైల్వే గేట్ల వద్ద ఫ్లైఓవర్ బ్రిడ్జిలు, అండర్ పాస్లు నిర్మిస్తామని ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి తెలియజేశారు.
జై తెలుగుదేశం, జై జై చంద్రబాబు, జనుల ప్రగతి కోసం జై జై తెలుగుదేశం, జై లోకేష్ బాబు, జై జై తెలుగుదేశం, సుపరిపాలన కోసం జై జై తెలుగుదేశం, జై బీద రవిచంద్ర, జై జై తెలుగుదేశం, శుభ అభివృద్ధి కోసం జై జై తెలుగుదేశం.
ఎక్కడ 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 అభివృద్ధి ఎక్కడుందిరా? ఎక్కడ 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 కావలిలో అభివృద్ధి ఏ దిక్కునా దాగుందిరా? ఎక్కడ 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 కావలిలో అభివృద్ధి ఏ మూలన నక్కిందిరా? ఎటు చూసినా అవినీతి అనకొండే కదరా, ఎటు చూసినా అవినీతి అనకొండే కదరా. ప్రశ్నిస్తే దౌర్జన్య దుర్మార్గపు దాడులేలరా. అందుకే అందుకే అవినీతి అనకొండను తరిమేస్తా, కావలిని కాపు కాసే కావ్య కృష్ణారెడ్డన్ననే గెలిపిస్తాం. అవినీతి అనకొండను తరిమేస్తాం, కావ్య కృష్ణారెడ్డన్ననే గెలిపిస్తాం. దక్షిణాన ఎయిర్పోర్టు ఎగిరిపోయరా,
ఎగిరిపాయరా,
ఉత్తరాన రుద్రకోట కొండ కరిగిపోయరా,
కరిగిపాయరా,
దక్షిణాన ఎయిర్పోర్టు ఎగిరిపోయరా, ఉత్తరాన రుద్రకోట కొండ కరిగిపోయరా, పడమట ఫ్లైఓవర్ ఎటుపోయరా,
ఎగిరిపాయరా, కరిగిపాయరా, ఎటుపోయరా,
తూర్పున తుమ్మల పెంట రోడ్డుకు దిక్కులేదురా,
దిక్కులేదురా,
కావలి కనకపట్నమంటివి కనీసం కాలవలైనా కట్టకుంటివి, బెంగుళూరు రోడ్డంటివి తట్టమట్టైనా వేయకుంటివి.
కట్టకుంటివి,
అందుకే అందుకే అవినీతి అనకొండను తరిమేస్తాం, కావ్య కృష్ణారెడ్డన్ననే గెలిపిస్తాం. అవినీతి అనకొండను తరిమేస్తాం, కావ్య కృష్ణారెడ్డన్ననే గెలిపిస్తాం. ఎక్కడ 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 కావలిలో అభివృద్ధి ఏ దిక్కునా దాగుందిరా. ఎక్కడ ఎక్కడ అంద
గుండె గుండెకు వంట నివ్వగ కదిలాడు కావ్య కృష్ణన్న. మన గుడిసె గుడిసెకు ధైర్యమీయగ కదిలాడు కావ్య కృష్ణన్న. పేదోడుకి చేదోడు గుండె పసుపు పచ్చని జెండా ఎత్తాడు చూడు కావ్య కృష్ణ రెడ్డేలే మన అండ. మన కావలిని కాపాడగా ఏ కష్టము రాకుండా ఉరి ఉరిమి ఉప్పెన లబుదాం ఊరు వాడ యుద్ధంగా. నరకాసుర అంతం చూడగ సైన్యమౌదాం సిద్ధంగా.
గుంట గుంటకు అంట నివ్వగ కదిలాడు కావ్య కృష్ణన్న. ఎన్నాళ్ళు ఎన్నేళ్ళు ఎడతగని కన్నీళ్ళు, ఏ ఇల్లు చూసిన గాని ఎనలేని వేదనలు. కావలినే కనకాపట్నం చేస్తామన్నారు, కబ్జాల కష్టాల పట్టణమే చేశారు. కాలువలు కుంటలు చెరువులు ప్రతిదీ మింగేస్తే ఫలితంగా వరదలతో మునిగింది ప్రతి ఊరు. చల్లందుకే కదిలింది కావ్య కృష్ణన్న దళము. హే ఉరి ఉరిమి ఉప్పెనలవుదాం ఊరు వాడ యుద్ధంగా, నరకాసుర అంతం చూడగ సైన్యమౌదాం సిద్ధంగా. రైతన్నకు దిక్కేది, దళితన్నకు దారేది, మహిళలకు రక్షణ లేదు, విద్యార్థికి భవితే లేదు, హరిజన గిరిజన బతుకులకు ఏ ఆశ లేదు, బీసీ మైనారిటీలకు భరోసా లేదు. తన గిల్లు తన వాళ్ళే పోగేసినారు సిరులు, మళ్ళీ మోసపోవద్దు మన కావలి ప్రజలు.
కావలి నియోజకవర్గంలోని బోగోలులో కుమ్మర వీధి సంబంధించిన కుమ్మర గేటు వన్ ఫార్టీ త్రీ, అదేవిధంగా మెయిన్ గేటు చాలా సంవత్సరాలుగా ఇబ్బంది పడుతున్నటువంటి ప్రజలందరి యొక్క ఇబ్బందులను దృష్టిలో పెట్టుకుని ఈ రెండు గేట్లని one forty four gate flyover బ్రిడ్జిగా, one forty three under బ్రిడ్జిగా నిర్మాణం చేసేందుకు ఈరోజు దక్షిణ మధ్య రైల్వే శాఖకు సంబంధించినటువంటి పెద్దలు సీనియర్ డిఈ గారు డిఎన్ గారు ఈరోజు ఈ ప్రాంతాన్ని సందర్శించడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా వారికి ఇక్కడ ఉన్నటువంటి సమస్యలను కూడా వారి దృష్టికి తీసుకురావటం, వారు కూడా సానుకూలంగా స్పందించి తొందరలోని రెండింటిని కూడా బ్రిడ్జీలను కూడా ఏర్పాటు చేయడానికి వాళ్ళు సాంకేతికపరమైనటువంటి విషయాలన్నీ కూడా క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాత తప్పకుండా దీని మీద డిపిఆర్ తయారు చేసి శాంక్షన్కి పంపిస్తామని కూడా వారు తెలియజేయటం కూడా జరిగింది. ఇది బోగోలు సంబంధించినటువంటి ప్రజలందరూ కూడా చిరకాలమైనటువంటి కోరికని, ఎన్నో సంవత్సరాలుగా ప్రజలు ఇబ్బందులు పడుతున్నటువంటి విషయాన్ని మేము కూడా వారి దృష్టికి కూడా తీసుకుపోవడం జరిగింది. గతం నుంచి కూడా నేను ఎమ్మెల్యే అయిన నాటి నుంచి కూడా వీటి మీద ఎక్కువగా ప్రయత్నాలు చేయటం, గౌరవ ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి దృష్టికి వెళ్ళి వారి ద్వారా లెటర్లు కూడా పెట్టడం, నేను ఇటీవల కాలంలో డిఆర్ఎం గారిని కూడా కలిసి మన ప్రాంత సమస్యల మీద ఈ అండర్ బ్రిడ్జీలు, అదేవిధంగా ఓవర్ బ్రిడ్జీల నిర్మాణం మీద ఎలా చేయాలనే దాని మీద కూడా మేము కూడా వారికి కొన్ని తెలియచేయడం జరిగింది. ఈరోజు దక్షిణ మధ్య రైల్వే శాఖ చాలా స్పీడ్గా స్పందిస్తుంది. మన ప్రాంతాల్లో ఎక్కడ కూడా ఎల్సీ గేట్లు ఉండకూడదు, యాక్సిడెంట్లు జరగకూడదు, ప్రజలు సుఖమయంగా ప్రయాణం చేయాలి, ఎక్కడ ఎటువంటి అవాంతరం లేకుండా రైల్వే రైల్వే పరమైన అవాంతరాలను తొలగించే దిశలో ఈరోజు కుర్రవాళ్ళు ఉత్సాహవంతుడు, మనకి ఒక రకంగా సంతోషకరమైన విషయం చేయాలనే తపన ఉన్నటువంటి అధికారి మన ప్రాంతానికి సీనియర్ డిఏ గారు రావటం విధంగా మన ప్రాంతంలో ఉన్న సమస్యలన్నీ కూడా పరిష్కారం అవుతాయని కూడా ఈరోజు మాకు ఒక నమ్మకం కలిగింది. వారి ఆధ్వర్యంలో మన ప్రాంతంలో అన్నీ కూడా ఈరోజు బ్రిడ్జిల నిర్మాణం జరిగి మన ప్రజలన్నిటికీ కూడా సౌకర్యం జరుగుతుందని కూడా ఆశిస్తున్నా. తప్పకుండా ఈ బోగోల్లో ఉన్నటువంటి కుమ్మర గేటు, అదేవిధంగా వన్ ఫార్టీ ఫోర్ రెండు కూడా అతి తొందరలోనే పూర్తయ్యేదానికి ఎమ్మెల్యేగా నేను కూడా ప్రయత్నం చేస్తానని కూడా మరొకసారి అందరికి కూడా తెలియజేస్తున్నా. అదేవిధంగా ఈరోజు దగదర్తి మండలంలో ఉన్నటువంటి కేకే గుంట దగ్గర మొదలుకొని కావలి చివరైనటువంటి అడవి లక్ష్మీపురం వరకు కూడా దాదాపు చాలా గేట్లు అన్నీ ఉన్నాయి. వాటన్నిటినీ కూడా ఈ రోజున ఎల్సీ గేట్లని అన్నింటినీ తొలగించి వాటికి బ్రిడ్జీలను ఏర్పాటు చేసేదానికి ఈరోజు సన్నాహాలు కూడా మేము కూడా స్థానిక ఎమ్మెల్యేగా ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని కలుపుకొని ఈరోజు ముందుకు పోవడం కూడా జరుగుతుంది. తప్పకుండా మన ప్రాంతంలో రాబోయే కాలంలో ఎక్కడ కూడా ఎల్సీ గేటు అనేది ఒక ప్రాబ్లం లేకుండా చేయాలనే ఆలోచనతో ముందుకు పోతున్నాం. తప్పకుండా నెరవేరుతుందనేటువంటి నమ్మకం నాకు ఈ సీనియర్ డిఎన్ గారి ఉత్సాహం చూసిన తర్వాత వారు చేయాలని ఆలోచన, దృఢ సంకల్పం, నమ్మకం కలిగించే దాంట్లో వారు చూస్తున్నటువంటి ప్రతి ప్రయత్నాన్ని నిజంగా ప్రత్యేకంగా వారిని ఈ రోజున అభినందిస్తున్నా. మీలాంటి వారి ఆధ్వర్యంలో మా ప్రాంతం అభివృద్ధి చెందిన నమ్మకంతో ఈరోజు మా ప్రజలందరూ కూడా ఈరోజు ఎదురు చూస్తున్నటువంటి సమస్య పరిష్కారం అయిందన్నంత ఆనందంగా ఈరోజు వాళ్ళు ఉన్నారు. మీ రాకకే తప్పకుండా మీ ఆధ్వర్యంలో మా గేట్లన్నీ పూర్తి అవ్వాలని మనసారా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.
I C T security and protection C C T V showroom. మా వద్ద C C T V camera, solar camera, intercom systems, I P camera systems, access control, alarm signalling, mobile monitoring కలవు. ఫ్రీ ఇన్స్టాలేషన్ మా ప్రత్యేకత. ఇట్లు Karthik Yadav Palleboina, managing director. Cell seven two double eight nine double eight triple nine, cell nine one two one four two six nine two eight. Marasa complex, near C M D news office, opposite Tulasi hotel, trunk road, Kavali.